చూడండి, మష్రూమ్ బ్రౌన్ కలర్ అన్నమాట. చూడండి ఎలా ఉందో మష్రూమ్, వైట్ ఇది కాదు, బ్రౌన్ కలర్. దాన్ని దాంట్లో ఉన్నది తీసేసి ఇది ఇలాగా కూరలన్నమాట. ఇలా చెయ్యాలి. లోన్ ఉన్న గుంజు అంతా తీసేసి, ఇదిగోండి లోన్ గుంజు, ఇది పైన ఉన్న కాడ మష్రూమ్ది. ఇవి ఇవి కూడా చిన్న చిన్నగా తరుక్కుని ఆనియన్స్ వెల్లుల్లి వేసుకుని చక్కగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత ఎలా చేశానో చూపిస్తాను మరి మీకు. చూడండి, వెల్లుల్లిపాయలు చిన్నగా తరుక్కున్నాను, ఆనియన్స్ చిన్నగా తరుక్కున్నాను. చూడండి చూడండి వెల్లుల్లిపాయలు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందాం. చూడండి, నూడిల్స్ కూడా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మటన్ కైమా వేసి చేస్తాను అనమాట నూడిల్స్. నూడిల్స్ అంటే మన ఇంటికాడ చేసినట్టు కాదు, మకరోని అంటారు ఇక్కడ. మకరోని చేస్తాను అనమాట. లెహం మకరోని వేసి, ఏటమసం కైమా వేసి, ఇక్కడ లెహం మకరోని అంటారు. మన ఇంటికాడైతే మటన్ కైమా వేసి చేస్తాను అనమాట. చూడండి, ఇలాగ ఉడకనివ్వాలి. ఇవి బాయిలింగ్ అయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తిమీర, ఇదేమో స్పిన్, ఇదేమో బగదూనిస్, కొత్తిమీర లాగా ఉంటుంది అన్నమాట. కొత్తిమీర కాదు, బగదూనిస్ ఇది. ఇది స్వింత్. మరి మన ఇండియాలో ఏమంటారు నాకు తెలదు, కానీ స్వింద్ అంటారు. ఇది కిస్బార్ అంటారు కొత్తిమీర. చూడండి, మూడు కట్ చేసి నేను మష్రూమ్కి దాంట్లోకి వేస్తాను అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇలాగ ఇలాగ మగ్గాలి దీనికి. తర్వాత ఇది కట్ చేసింది తీసుకుంటాను అనమాట. ఇది బాగా మగ్గాలి ఇది కూడాను. కొత్తిమీర, బగదూని, స్వింద్ కూడా ఉడికిపోయింది చూడండి. మకరోని దాచేసుకోవాలి. సరే, ఇది కూడా వేసేస్తాను అనమాట. ఇది కూడా మగ్గిన తర్వాత చూపిస్తాను.
చూసారా ఎలా మగ్గిపోయిందో. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మష్రూమ్ వేస్తాను కట్ చేసింది. చూడండి, మగ్గిన దాంట్లో ఇది మష్రూమ్ వేసాను అనమాట, కట్ చేసుకున్నది. ఇది మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, మక్రోని చేస్తున్నాను కదా మటన్ది. ఇది మటను, ఆనియన్స్, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా బాణీ పెట్టి ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ మగ్గిన తర్వాత చూపిస్తాను. మష్రూమ్లో కావాల్సిన పసుపు, గరం మసాలా, మిరియాల పొడి, క్రీమ్ వేస్తాను అనమాట. చూడండి, బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత అన్ని మసాలా పొడి వేస్తున్నాను. ఇదిగో చూడండి, క్రీమ్ వేస్తున్నాను అనమాట. క్రీమ్తో మగ్గనిచ్చి కొద్దిగా సాల్ట్ వేయలేదు అనుకోకుండా కొంచెం వేసాను అనమాట. సాల్ట్ ఎక్కువ వేయకూడదు, క్రీమ్లో టేస్ట్ ఉంటుంది అనమాట కొంచెం. సో టమాటా కూడా వేసాను అనమాట. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది మగ్గిన తర్వాత అప్పుడు మటన్ కైమా వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. ఇది ఎలా చేయాలో మళ్ళీ చూపిస్తాను మీకు. అంటే ఎలాగ రెడీ అయిపోతుందంటే ఇలాగా ఫ్రై చేసాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇందాక చూపించాను కదా క్రీము, ఇందాక వేసిన క్రీము ఇది ఇలా వేసుకోవాలన్నమాట. ఇందులోను బైరెక్స్లోను ఇందులో వేసుకుని, ఇది జిబున్ అండి, మరి ఇండియా వాళ్ళు ఏమంటారు నాకు తెలియదు. ఇది జిబును, ఈ జిబును కూడా వేయాలన్నమాట. ఇందులోను మూడు చెంచాలు వేయాలన్నమాట. ఇదిగోండి, స్పూన్ తోటి మూడు స్పూన్లు వేయాలి. ఇదిగో చూడండి, రెండు వేసాను, ఇది మూడోది. ఇలా వేసేసి ఇలా కలిపేయాలన్నమాట దీన్ని క్రీమ్లో. చూడండి, ఆనియన్స్ టమాటా మగ్గిపోయినాయి. ఇప్పుడు మటన్ కైమా వేసుకుందాం. చూడండి, మటన్ కైమా ఇవన్నీ మగ్గిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. మగ్గాలి బాగా. ఇది చేశాను కదా, ఇప్పుడు మష్రూమ్లో ఇది ఇలా పెట్టాలన్నమాట. ఇందులో పెట్టాలి, అది ఇందులో పెట్టి ఇక ఇందులో ఇలా పెట్టాలన్నమాట. ఇవి అన్నీ అలా చేస్తాను. చేశాక ఎలా చేసాను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాను చూసారా, ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఇది వేసుకోవాలండి. పైన పైన వేసుకుని చూపిస్తాను ఆగండి మీకు. ఇలా వేసుకోవాలన్నమాట పైన. ఇలా వేసిన తర్వాత ఇది ఇందులో పెట్టాలండి. చూడండి, ఇలా ముందు కింద పెట్టుకుని కింద అయిన తర్వాత అప్పుడు పైన పెట్టుకోవాలి. చూడండి, కింద ఇందులో పెట్టాను. ఇది అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను. చూడండి, మకరోనీకి మటన్ మగ్గుతుంది అన్నమాట. మసాలా సరుకులు కూడా వేసేసుకుందాం. చూసారా, మసాలా సరుకులు వేసాను. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మటన్ కైమా ఇలా మగ్గుతుంది అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మకరోని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది ఇలాగ మకరోని కలుపుకోవాలన్నమాట. ఇలా వీళ్ళ తిళ్ళు ఇలా ఉంటాయండి, అరబీ వాళ్ళ తిళ్ళు, కోవిట్లు కలిపే కష్టాలు ఇలాగా. ఇదంతా కలిపి అనమాట. కలిపేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇదైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అది ఇంకా రెడీ అవ్వలేదు, అది కూడా వేసి చూపిస్తాను. చూడండి, కింద అయిపోయింది. ఇప్పుడు పైన పెడతాను అనమాట. పైన పెట్టాక అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కట్ట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.